Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే మా వారి పుట్టినరోజు అనమాట. ఇంకా డెకరేషన్ అయితే చేసేస్తున్నాము. ఏంది కుట్టి అది, ఏం తింటున్నావు?
చాకర్స్.
మరి మంచిగా తిను, అట్లేంటిది? ఈ హెయిర్స్ చూడండి ఎన్నిసార్లు జుట్లు వేసినా ఇంతే మా వాళ్ళు అయితే. ఇవాళ అయితే మా వారి పుట్టినరోజు, ఇంకా డెకరేషన్ అయితే చేసేస్తున్నాము.
ఏం తింటున్నా?
రెడ్ కలర్ బెలూన్స్ అయితే తెప్పించిన. పోయినసారి కూడా రెడ్ కలర్ బెలూన్స్ తెప్పించి మంచిగా ఆ బెడ్రూమ్లో డెకరేషన్ చేసిన.
చాకోస్. ఏది చూపి చూపి
ఓకే, డెకరేషన్ చేసిన బాగుంది, కానీ ఆ ఇంట్లో మాకు ఎటు కదల రాలేదనమాట. అక్కడిదక్కడే ఉండి ఫొటోస్ దిగడానికి చాలా ఇబ్బంది అయిపోయింది.
తీయవా ప్లీజ్?
అందుకే మళ్ళీ ఈసారి అయితే హాల్లోనే చేస్తున్నా. పోయినసారి ఆయనకు తెలియకుండా చేసిన డెకరేషన్, కానీ ఈసారి అయితే ఇంకా ఆయనకు తెలిసే చేస్తా. ఇంకా హాల్లోనే కాబట్టి ఆయన ఎలాగో చూస్తారు. బయటికి ఎలాగో వెళ్ళేసి వచ్చేసారు అప్పటికే ఇప్పటికే. డెకరేషన్ అయితే చేస్తున్నాము హాల్లోనే, టీవీ ఏరియాలో అయితే చేసేస్తున్నాం అనమాట. రెడ్ కలర్ బెలూన్స్ అయితే తెప్పించిన, ఇదిగోండి రెడ్ కలర్ బెలూన్స్ ఆల్రెడీ తెప్పించిన, హార్ట్ బెలూన్స్. ఇంకా ఇవైతే ఊదేస్తున్నారు. ఏమైంది అని వస్తలేదా? ట్రై చేయి ట్రై చేయి. వాళ్ళిద్దరు ఇంతసేపు బెలూన్స్ తోటి ఆడిరు, ఇప్పుడే ఊరుకున్నారు. ఇక్కడ పెట్టేసారు బెలూన్స్ అని. ఇంతసేపు ఇల్లు మొత్తం చేసి ఉండే. ఆడతావు, దిగు దిగు. ఇంక ఇక్కడైతే బర్త్డే స్పెషల్ అయితే ఇవాళ బిర్యానీ రైస్, ఇదిగోండి బిర్యానీ రైస్ అయితే అయిపోయింది. అండ్ అలాగే ఇక్కడైతే పన్నీర్ కర్రీ, ఇదిగోండి పన్నీర్ కర్రీకి ఇక్కడ పన్నీర్ అయితే ఫ్రై చేసేస్తున్నారు.
ట్రై చేయాలి బిర్యానీ మళ్ళీ.
తమ్ముడు ఆనియన్స్ కట్ చేసిస్తూ ఉంటే ఏ తమ్ తమ్ముడు షెఫ్ అయిపోయిండు మొత్తం. షెఫ్ వాళ్ళు కోసినట్టే కోస్తున్నావు కదరా, మస్తు బాగానే నేర్చుకున్నావు కదా కోసుడు. కోసి కోసి అలవాటు అయిపోయినట్టుంది. ఏ రూమ్లో అదే పనా, ఆఫీస్కి పోతలేవా అయితే? వండుకొని తినద్దా? అవును పాపం, వంట వండుకొని తినాలి కదా, అందుకే అలవాటు అయిపోయింది కోసుడు. అందుకే కోసే పొద్దున కూడా కోసేది వస్తున్నావు టక్క టక్క మొత్తం వంటలు మస్తు చేస్తాడు తమ్ముడు. ఇక్కడ అయితే బెలూన్స్ అన్ని వదిలేసినాం కదా, ఇక్కడ అతికిచ్చేస్తున్నాం డబుల్ ప్లాస్టర్ తోటి. ఇట్లా సింపుల్గా చేసిన ఈసారి అయితే చేసిన.
చాలు చాలు, ఆగరా.
బెలూన్స్ అంటే అయితే డబుల్ ప్లాస్టర్ తీసుకుని ఉరికిండు. డబుల్ ప్లాస్టర్ అస్సలు ఇస్తలేడు. పెడదామంటే వాళ్ళ అక్కతోటి ఉన్నాయి. ఆ లైట్స్ అయితే పెడదాం అనుకుంటున్నాం. లైట్స్ తీ తీ చుట్టూరు కదా, దానికి చుట్టూరు ఇట్లా లైట్స్ కూడా.
ఎందుకు లైక్
మీకు వెనకాల ఒక ఫోటో కనిపిస్తుందా? అది మా మ్యారేజ్ డేది, మొన్న ట్వెల్త్ మ్యారేజ్ యానివర్సరీకి ది యానివర్సరీకి దిగిన ఫోటో అది చూడండి. ఎల్ఈడి లైట్స్ పెట్టినాం కానీ ఎందుకో సరిగ్గా వస్తలేవు ఎల్ఈడి లైట్స్. ఇదిగోండి పప్పు ఉంటే మాకు చేయాల్సి వచ్చినట్టు చేసినాం కానీ
పప్పు ఉంటే
దానికే ఉంటుంది రా.
ఏం లే, ఎల్ఈడి లైట్స్ సరిగ్గా వస్తూనే లేవు.
ఇంకా లైటింగ్ అవి ఏడ కనిపిస్తుంది? అట్లెందుకు ఆపేసినావు?
లైట్గా
రెండు పెట్టావు.
వద్దు ఉండని, అట్లా పెట్టరా, అట్లా వచ్చుకుంటూ పోతాయా? ఎల్ఈడి లైట్స్ పెట్టినా కానీ ఎందుకో సరిగ్గా వస్తలేవు అవి. వచ్చుకుంటూ నేను ఇచ్చింది సర్ప్రైజింగ్గా చేద్దామంటే సర్ప్రైజింగ్గా లేదు. అన్ని బెలూన్స్ కూడా ఊడిపోతున్నాయి. కానీ ఇక నువ్వు రెడీ అయ్యి రాపోయి కేక్ కట్ చేసేద్దాం. తేప తేపోరా కేక్ తేపో పవను, నడు ఫాస్ట్గా. డెకరేషన్ అయితే అయిపోయింది కానీ ఊకే బెలూన్స్ అన్నీ కింద పడిపోతున్నాయి. అదిగోండి అన్ని బెలూన్స్ కింద పడిపోతున్నాయి. ఇక్కడైతే ఇదిగోండి మా వారు పన్నీర్ కర్రీ చేసేసారు, అయిపోయింది.
ఆయిల్ పైకి వచ్చిందా? పనీర్ కర్రీ అయితే చేసేసి అయిపోయింది పనీర్ కర్రీ. మా వారి బర్త్డేకి మా వారే చేసుకుంటారు వంట, నేను చేసి పెట్టాలి కానీ మా వారు ఇంకా బాగా చేస్తారు కదా, అందుకే. ఏమైంది మళ్ళీ ఇక కేక్ కటింగ్ ఉంది, పద చేసేద్దు ఇక ఫ్రెష్ అప్గా. మా తమ్ముడిది తేవడానికి పోయండి ఇక.
ఏంది ఇదిగోండి ఇక్కడ డెకరేషన్ అయితే సింపుల్గా ఇలా చేసేసుకున్నాం. మధ్యలో ఉన్న ఒక బెలూన్ డమాలని బలిగిపోయింది. హ్యాపీ బర్త్డే అయితే పెట్టేసినాం మధ్యలో నుంచి. అబ్బాయి ఆ లైట్స్ ఎల్ఈడి లైట్స్ కూడా సరిగ్గా రావట్లేదు. తమ్ముడైతే కేక్ తీసుకొచ్చేసిండు. పవన్ కేక్ తీసుకురా రా తీసుకురా. honeykutti కూడా రెడీ అయిపోయి ఉన్నారు. ఇదిగోండి.
This is my dad's gift.
కానీ కానీ అది మీ డాడీకి గిఫ్టా? మీరు చూస్తే షాక్ అయి షేక్ అయిపోతారు. మా మా నువ్వు చూడకు చూడకు కేక్ చూడకు, నీకు కళ్ళు మూసుకో, కేక్ చూడకు కేక్ చూడకు. ఇదిగోండి మేమైతే రెడీ అయిపోయినా ఉన్నాము. ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం. నేను బ్లూ, తను బ్లూ. ఇటు చూడు, happy Bunny happy birthday.
దూరం
Okay okay కళ్ళు మూసుకో.
Mummy, ఈసారి కోఇన్సిడెన్స్ కోఇన్సిడెన్స్ సేమ్ కలర్ వేసుకున్నాం.
కాదు నేను ఈ కలర్ వేసుకున్నాను, పప్ప కూడా అదే కలర్ వేసుకున్నాడు. కానీ ఓకే తమ్ముడైతే కేక్ తీసుకొస్తున్నాడు.
కుట్టి కూడా సేమ్, నేనే సేమ్ కలర్.
పవన్ కేక్ పెట్టే రాదా, పెట్టేదురా. బంటి పడుకొని ఉన్నాడు, బంటిని లేపితే అస్సలు లేపుతలేడు. మీకు honeykutti కనిపిస్తున్నారు, బంటి కనిపించట్లేదు కదా చూడండి. పెట్టేరా, ఎటు ఇటు సైడ్ పెట్టు బాబా, కేక్ ఇటు సైడ్ కనిపించేటట్టు పెట్టు.
పేరు ఎట్లా ఎలా?
ఓకే కేక్ పెట్టేస్తున్నాడు తమ్ముడు అయితే. తిప్పి పెట్టేసి మంచిగా, కరెక్ట్ లేదు వంకర ఉంది. ఓకే అండి ఓకే. బంటి అయితే ఇదిగోండి పడుకొని ఉన్నాడు, బంటి లేస్తలేదు. బంటి లే, పప్పకి కేక్ కట్ చేద్దాం, happy birthday cake. Bunty happy birthday cut చేద్దాం లే, కేక్ కట్ చేద్దాం లే బావా. Bunty happy birthday cake cut చేద్దాం లే బావా. అస్సలు లేస్తలేడు. ఇంకా అటు నుంచి ఇటు పడుకుంటున్నాడు. ఎయిట్ థర్టీ అవుతుంది. పదండి బెట్ట, మీరు మనమైనా కట్ చేద్దాం దా. బంటి రావా, హ్యాపీ బర్త్డే కేక్. సరే రండి బెట్ట, మీరైనా కట్ చేద్దాం రండి, మనం రండి. ఓకే అని రండి, పప్పని తీసుకుపోండి. ఇంకేంది ఇక, పప్ప పప్ప తీసుకుపోతారు, ఈ నుంచి ఇడికి తీసుకుపోతారు. నువ్వు కేక్ చూసుకుంటానే ఈ నుంచి ఇడికి ఎట్లా తీసుకుపోతారు నేను. చూసినావా కేక్ని? honeykutti ఏమైంది రమ్మంటే రాకుండా పప్పని తీసుకుపోకుండా. ఈ సర్ప్రైజ్ ఆల్రెడీ పప్ప చూసింది కదా. హ్యాపీ బర్త్డే. ఏమైంది? ఏంటిది ఏంటిది అసలు? నేను హ్యాపీ బర్త్డే చెప్పలేదా?
నైట్.
ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా మేల్కుండి మరి పడి ఎంత ఎంత నిద్ర వచ్చినా సరే ఉండి అట్లనే ట్వెల్వ్ కరెక్ట్ ట్వెల్వ్ కాగానే బన్నీ బన్నీలే చెప్పు అనుకుంటున్నట.
ఫస్ట్ విషయం చెప్పింది పప్ప.
నైట్ ట్వెల్వ్ వరకు నిద్ర వస్తుందని ఉండేసి బన్నీ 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 అని అంటే హ్యాపీ బర్త్డే అంటే thank you అన్నాడు. అదా ఇట్లా పన్నాడు, మళ్ళీ ఇటే పన్నాడు. అసలు లేచినావా? అన్నిసార్లు లేపినా అని లెవెల్ ఒక four five times Bunny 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 happy birthday అంటే thank you అని పడుకున్నాడు. ఇక నాడు కట్ చేద్దు ఇక నీ కేక్ అయితే కట్ చేసేస్తున్నాడు, పో ఇక దిగేద్దాం. ఓకే నడు హనీ, పాప పక్కన నిల్చోపో.
Happy birthday to you. Bunty లేకపోయేసరికి డల్లు డల్లుగా ఉంది. ఇటు సైడ్ ఒక్కటే సైడ్ ఎందుకు, ఇటు ఒకరు అటు ఒకరు ఉండండి. ఓకే ఫోటో తీసేనా? అరే అట్లేంటిది అని కొంచెం ఇటు జరగండి. రాకుట్టు ఏమైంది? కట్ చేద్దాం. బెలూన్ కింద పడిపోయిందా? అరే సరే సరే ఓకే ఓకే, ఏం కాదు భయపడొద్దు. నువ్వైతే ప్రతి దానికి భయపడతావు కుట్టి, ఏం కాదు భయపడొద్దు. ఆగు. గట్టిగా పెట్టు నాని. ఓకే బెలూన్స్ ఆగుతున్నాయి లేవు, అన్నీ ఊడిపోతున్నాయి. సరే సరే వెలుగు ఇక. ఏం కాదు కుట్టి, భయపడకాగు, ఆగు ఆగు. వెలుగుతుందా? Okay happy birthday to you, happy birthday to may God bless you.
Happy birthday, happy birthday to you, happy birthday papa, happy birthday papa,
Happy birthday day పప్పా అని ఎప్పుడు హ్యాపీ birthday పప్పా అని. Happy birthday papa, happy birthday. Okay happy birthday to
happy birthday to you, happy birthday
అదే టూ అంటే ఎవరికి?
day పప్.
papa, happy birthday, happy birthday,
పాడుతూనే ఇద్దరు కలిసి.
happy birthday papa.
నువ్వు కిందకు ఆగు, ఒకరు పెట్టినాక ఒకరు పెట్టండి, ఆగు. ఫస్ట్ హనీ నువ్వు పెట్టు. హనీ ఓకే నువ్వు వంగకు బన్నీ, బన్నీ వంగకు.
ఏం నేనే ఇట్లా నిల్చుంటా.
సరే సరే నా చూడండి, నువ్వు కిందకుండు. అటు చూడండి, బంటి లేకపోయేసరికి డల్లు డల్లుగా ఉంది చూడండి, అంత సైలెంట్గా అయిపోతుంది.
ఇప్పుడు కిందకి నువ్వు నువ్వు పెట్టు మమ్మీ,
హ్యాపీ బర్త్డే నేను పెట్టనా?
నువ్వు పెట్టు పప్ప, నీకోసం వెయిటింగ్.
సారీ. ఓ
సగం పెట్టినా.
క్రీమే వచ్చింది, వచ్చింది క్రీమే.
సరే సరే
హ్యాపీ బర్త్డే బన్నీ. ఏం బంగారు టింకర చేయలే కానీ బెలూన్స్ అన్నీ పోతున్నాయి. ఏమైంది హనీ? హనీకి పెట్టేసినావా? అయ్యో
ఏం కాదే, కేక్ ఉందిగా.
హనీ నువ్వు పెట్టుకున్నావారా? పెట్టేసుకున్నావా? అయ్యో నేను చూడలేదు.
కుట్టి నాకు ఒక చిన్న ముక్క పెట్టు.
తమ్ముడికి కొంచెం చిన్న పెట్టు, చిన్న పెట్టు అక్క కదా పెట్టు.
అంటే జస్ట్ ఫోటో కోసం కుట్టి, ఫోటో మనం పెట్టని.
పప్ప పెడతాడు, పప్ప పెడతాడు, పప్ప పెడతాడు.
సరే నీకు నేను
పప్ప పెడతాడు వెనక సైడ్, నేను కొరకటి.
ఓకే పెట్టుకో పెట్టుకో.
చూడు.
డల్లు డల్లుగా అయింది. హ్యాపీ బర్త్డే గిఫ్ట్లు ఇవ్వండి. చీ అమ్మ నీ పళ్ళు చూసుకో ఒకసారి. అబ్బా అని హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే.
సరే గిఫ్ట్ ఇవ్వు.
ముక్కు పెడుతుంది.
అయ్యో
అయ్యో వామా, నేను నాకు ఇస్తున్నట్టు నేను తీసుకుంటున్నా. హ్యాపీ బర్త్డే నట కానీ నిల్చో అని ఇలా గిఫ్ట్లు నవ్వి నవ్వి వస్తారు. మీరు కుట్ట గిఫ్ట్ చూస్తే షాక్ షేక్ అవుతారు. కుట్ట గిఫ్ట్ చూడండి ఒకసారి.
విస్కీ బాటిలా
సిగ్నేచర్ కాదా మందు బాటిల్ సిగ్నేచర్.
పప్ప నా మాట
ఎందుకంటే వామ్మో
బాగుంది.
బాగుందా? దాదా మా కుట్టిది ఏంటి తెలుసా?
తాతకి మందు వచ్చి పంపిస్తావా?
ఇదేంటి తెలుసా? మా డాడీ సిగ్నేచర్ బాటిల్ కి పెయింట్ వేసింది, ఏదేదో పెయింట్ వేసింది, వైట్ ఎల్లో రెడ్ గ్రీన్ అన్ని వేసింది, ఆరెంజ్ అన్ని కలిపేసింది.
ఆరెంజ్.
తర్వాత ఇక్కడ ఏదో అంటుకుంటే అది డిజైన్ లాగా వచ్చింది.
తర్వాత
తర్వాత ఇక్కడ హ్యాపీ బర్త్డే డాడీ అని రాసింది, చూస్తున్నారా? బాటిల్ మందేది మరి దీంట్లో?
అలా మంది ఏం చేసారు అంటే పప్ప
తమ్ముడు
అలవాట్లేదు
ప్లాంట్ పెట్టాలి.
దీంట్లో ప్లాంట్, అరే దీంట్లో ప్లాంట్ పెట్టుకోవడానికి ఇచ్చింది. ఇందా నిల్చో, నీకు ఇది అర్థమైతలేదు.
పాపకు మందు అలవాట్లేదు అని బాటిల్ ఇచ్చింది.
పాప డ్రింక్ చేయడు, అది డ్రింక్ కోసం కాదు నీకు ఇచ్చింది, దాంట్లో చెట్టు పెట్టుకోమంటుంది, అర్థమవుతుందా? ఖర్చు బెట.
మనీ
హనీ గిఫ్ట్ చూస్తే కూడా మీరు షాక్ అయ్యి షేక్ అయితే.
అవును,
బాగుందా? బాగుందా?
ఇదైతే బాగుంది.
అవునా బాగుందా? ఇక ఎంతేనా
ఎందుకంటే బాగా మందు అలవాటు కాబట్టి.
అబ్బా. ఇక ఇది మందు కోసం కాదురా, చెట్టు పెట్టుకోరట మనీ ప్లాంట్.
అదే కొత్త బ్రాండ్ ఏమనుకుంటారు
సరే సరే తీసుకురా తీసుకురా, కనబడకుండా తీసుకురా.
ఇస్తుంది.
నువ్వు కళ్ళు మూసుకో, హనీ తెచ్చేది.
నువ్వు, అది కొత్త బ్రాండ్
ఓకే హనీ తెచ్చేది, కళ్ళు మూసుకో.
ఏ పాత బ్రాండ్,
తీసుకురా తీసుకురా, హనీ తెచ్చేది, కళ్ళు మూసుకోవాలి.
ఏ పాత బ్రాండ్ ఏమో కొత్తది కాదు.
Okay surprise, happy birthday honey gift చూడు.
ఒకటి విస్కీ బాటిల్, ఒకటి బియర్ బాటిల్.
ఏ
స్ట్రాంగ్ బీర్ మామ.
బ్రాండ్ బియర్ కొత్త మనీ ప్లాంట్ బీర్ అది.
మీకెట్లా తెలుసు బేట? ఏం తెలుసు బేట మీకు?
అది మనీ ప్లాంట్ బీర్ అది
ఏ ఏ
ఆగుతా
కాదు, మనీ
కింగ్ఫిషర్. కింగ్ఫిషర్
ఆగు, బాగానే తెలుసు కదా, మా నాకంటే ఎక్కువ వీళ్ళకే బాగా తెలుసు. చదివిరా బేట, దీని మీద ఉన్నాయి.
అంటే ఈ మధ్య కొత్త బిర్యానీ బీర్ వస్తుంది.
హనీ బీర్ బాటిల్, బీర్ బాటిల్ పైన మొత్తం పెయింట్ వేసి పువ్వులు వేసి మనీ ప్లాంట్ పెట్టించింది. మంచిగా ఉందా హనీ బాటిల్? ఇది ఇది హనీది.
బాగుంది. నాకు కుదిరే హైలైట్ ఉంది.
కుట్టి నీదేది? ఇగో ఫోటో దిగు, పట్టుకొని ఫోటో దిగు కదా, ఫోటోనే దిగలే. సరే ఆగు, తీసుడేముంది, అక్కడ పెట్టు, ఫోటో దిగు.
పట్టుకోది
అది ఊడిపోయింది.
సరే కానీ చూడండి, అది పక్క వాళ్ళ కుట్టి దీని
ఆగు ఫస్ట్ అక్క ఫోటో దిగని.
మళ్ళీ పట్టుకున్నాను. ఇది తెలుగు
అక్క పక్క కదా
సరే ఫోటో దిగిరా,
ఏదో వెరైటీగా ట్రై.
చూడండి.
నేను జరుగుతా.
కొట్టికే ఫస్ట్ ప్రైజ్ ఇక. ఎందుకంటే అది చాలా కాస్ట్ బాటిల్ అది.
మంచిగా ఉంది కదా బాటిల్, సూపర్ ఉంది. ఏ సిగ్నేచర్ బ్రాండెడ్. మందు బంటి పడేసిండు, దాంట్లో ఉన్న మందు అంతా.
మళ్ళీ కాదు బాటిల్ చాలా కాస్ట్.
దీంట్లో ఉన్న మందు ఉండే, దీంట్లో ఉండే బంటి పడేసిండు, అయిపోయింది.
అయిపోయిందా ఇక?
అయ్యో నాది కూడా ఇస్తాను, నా గిఫ్ట్ పట్టుకరా అని.
ఏముంది
మీ గిఫ్ట్ నువ్వు తీసుకురావాలి.
ఇటు పెట్ట, కళ్ళు మూసుడు ఎందుకు? నువ్వు కళ్ళు ఏంటిది?
ఇంకొకటి కూడా ఉందిగా.
నువ్వు కళ్ళు మూయి, నేను తీసుకొస్తా. ఓకే
అందుకనేనా చాక్లెట్ మరి రోజుకో ఒక్కొక్క.
ఇక surprise, happy birthday,
కొట్టి మంచిగా కూర్చో. ఎన్ని పిల్లలు బాగా
happy birthday. అంటే ఫోటో తీసా ఫస్ట్. ఓపెన్ కుట్టి ఏంటో చూదురా. ఓపెన్
I know it's
ఏంటి చెప్పదు చెప్పదు.
it's shine.
It's China.
ఏం టైం?
A yeah, it's shine.
Open
I know.
open open. Wow,
Bean shine.
దగ్గర నుంచి చూపిరా, తీసినప్పుడు తీసినప్పుడు కొంచెం దగ్గర నుంచి చూపిరాదురా. గోల్డ్ చైన్, గోల్డ్ చైన్ సూపరా, బాగుందా? పప్పకి వేసుకో.
ఫ్రెండ్స్ ఇది కొత్తది కాదు ఫ్రెండ్స్, ఆల్రెడీ కొని పెట్టినాం ఫ్రెండ్స్. ఇది కొంచెం పాతదే ఫ్రెండ్స్.
ఎవరన్నారు కుట్టి?
వన్ మంత్ ముందే కొన్నది,
ఇది కొత్త. అబ్బా
మొన్ననే కొన్నది కాదు ఫ్రెండ్స్, ఒకటారు
ఆపండి, ఇగో తీసుకున్నాం. అయ్యో
ఇలా బిల్లు ఉన్నది కాదా? ఈ కొత్తది కాకపోతే బిల్లు ఎక్కడికి వచ్చింది?
బిల్ ఆల్రెడీ ఉంది, మీరే ప్లాన్ చేసి పెట్టిండ్రు.
ఏమో కదా మీకు కుట్టి ముందే తీసుకొని పెట్టుకున్నాం కుట్టి, మీకు తెలియదు కుట్టి.
ఎంత పప్ప బిల్లు? టూ థౌసండ్. నువ్వు కడతావా?
టూ థౌజండ్లో రింగ్ వస్తుంది, చైన్
టూ ల్యాక్స్ అది
చైన్ వస్తుందట టూ థౌజండ్లో.
వస్తుందా?
కుర్చీ తీసుకొస్తుంది
బాగుందా?
ఎయిటీ థౌసండ్ కుట్టి వన్ ల్యాక్ అది అయితే తీసుకురాపో.
ఎట్లుంది కుట్టి? కుట్టి ఎట్లుంది కుట్టి చైన్ బాగుందా? కుట్టి చైన్ ఎట్లుంది అని ఎట్లుందిరా చైన్?
బాగానే ఉంది, బాగుంది మమ్మీ.
నీకు ఎట్లుంది చైన్?
బాగా అంతే.
చైన్ వస్తుంది
చైన్ లెక్కనే ఉందట. మా వారికి బర్త్డే గిఫ్ట్ గోల్డ్ చైన్. పోయినసారి అయ్యో గోల్డ్ రింగ్ అసలు పోయి పోయినసారి పెట్టిన గోల్డ్ రింగ్స్ కూడా పెట్టుకోలేదు చూడండి, ఇప్పి ఇచ్చింది.
అది అమ్మేసి తీసుకొచ్చి
నిజం అనుకుంటారు. ఆగు కూడా ఉన్నాయి గోల్డ్ రింగ్స్ పెట్టుకోమంటే నువ్వు పెట్టుకోకుండానట.
అవును ఫ్రెండ్స్, అది అమ్మేసి తీసుకొచ్చిండ్రు.
ఉన్నాయి తీసుకురానా రింగ్స్ తీసుకురానా?
తీసుకురాపో.
ఏ ఉన్నాయి ఇంట్లో.
మరి నిజం అనుకుంటుంది కుట్టి కూడా. అది బన్నీ చూపించకపోతే నిజం అనుకోరు బన్నీ, నిజంగా పిల్లలు అన్నది నిజం అనుకుంటు.
అంటే
కుట్టి నువ్వు అన్నావు కదా అవి అమ్మేసి తీసుకొచ్చినాను ఇక, ఇది పోయినసారి బర్త్డేకి ఇచ్చిన.
ఇప్పుడే రెడీమేడ్ చేసుకొని వచ్చినాం, రెడీమేడ్గా చేసుకొచ్చాం.
దగ్గర జరుగురా, ఇదిగోండి. నువ్వేమన్నావు ఒకటి అమ్మేసి తీసుకొచ్చినాను ఆ చైన్ ఈ రింగ్స్ అమ్మేసి ఇగో ఇవి ఉన్నాయి కానీ పెట్టుకోలే.
పాత రింగ్స్ అన్నీ అమ్మేసినావు.
పాత ఎందుకైతే ఇది అంత ముందుది.
పప్ప రెండే రింగ్స్ ఉన్నాయి కుట్టి,
ఇదేమో పాప బర్త్డేలో పెట్టుకున్న రింగు, బర్త్డే కొనిచ్చింది పోయినసారి బర్త్డేకి, ఇది ఫస్ట్ది. అమ్మేషట అమ్మేషట తీసుకొచ్చినా అంట చూడండి, నంబర్ చూపిస్తుంది మళ్ళీ.
ఎప్పుడుదో.
కొట్టి కొట్టి
పప్పకి రెండే రింగ్స్ ఉన్నాయి.
సరే సరే okay, once again happy birthday
అది రెడీమేడ్ కొట్టి
నాకు happy birthday పప్ప, హ్యాపీ బర్త్డే, happy birthday.
పాప. హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది ఇక. ఎవరి గిఫ్ట్ మంచిగా ఉంది? కుట్టి మా కుట్టిదా మా హనీదా నాదా? ఎవరిది మంచిగా ఉంది?
నీది అది కాదు, ఇది
నాది ఇది.
ఇంకా అది.
ఓకే డైరీ మిల్క్ ఇగో చింపు.
అయ్యో
ఇది కూడా చూపెట్టాను.
అదే పెట్ నోట్లో పెడతా ఒకటి తీసి పీస్ పెడతా.
అంతెందుకు ఆగు.
అక్కడే కొరికిచ్చాయి,
ఎట్లా కొరికేయాలి?
అక్కడే కొరుకుమని రా మమ్మీ.
అది రావట్లేదు అందుకే హాఫ్ చేయదని. Okay happy birthday.
అది చూడే
ఓకే పెట్టేసి మీరు జరగండి, మామ తీస్తాడు.
మామ గిఫ్ట్ లేదా పాపకి?
మామ వచ్చుడే గిఫ్ట్. వెనకాల ఒక్కొక్క బెలూన్ ఒక్కొక్క బెలూన్ అన్నీ ఊడిపోతున్నాయి. బెలూన్ ఊడిపోయింది, హ్యాపీ బర్త్డే అది ఊడిపోయింది, ప్రతిసారి అంతే అయిపోతుంది.
పళ్ళు ఊడిపోయినట్టు, పళ్ళు ఊడిపోయినట్టు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక కేక్ కటింగ్ అయితే అయిపోయింది. గిఫ్ట్స్ కూడా ఇచ్చేసినాము. మా కుట్టి గిఫ్ట్ చూసిరు కదా, మా హనీ గిఫ్ట్ చూసిరు కదా, ఎట్లున్నాయో.
అదే నావేం బాగాలేదు.
ఏ సూపర్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి కేక్ కటింగ్ అయితే అయిపోయింది, ఇంకా తినేస్తాం. ఇంకా పాప నాటు the photo the photo photo దిగుతాడు పాప.
కూర్చో జరుగు.
ఇక్కడ బయట అనేలు ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ చేయించడానికి అయితే పిలుస్తున్నారు అనమాట మా వారిని అయితే. ఇంకా అందుకే పవన్ నువ్వు తింటావా నాని? విషయనా?
కావాలి.
ఆహా తినడు, లేట్ తిను, తింటే తిను. కుట్టి ఫస్ట్ తిను, ఫోన్ పక్కకు పెట్టు. ఇది పాపకే నీకు వేస్తావు పాపకి. ఒకసారి నేను చూస్తా టేస్ట్ చూసి ఎట్లుందో. టేస్ట్ చూసి ఇలా పాపకి కూడా పెడతా. బన్నీదా ఎట్లుందో చూడు. కుట్టి తింటుందో తిందో మరి, వేసుడైతే వేసిన చూడు ఎట్లుంది. బాగుందారా పవన్? నేను కూడా తింటూ ఒక బుక్ చూస్తావు. ఆహా ఎక్కువ వేసినా
ఆగు మమ్మీ.
బాగుంది. అంటే చాలా చాలా బాగుంది. Paneer curry and biryani rice చాలా బాగుంది. కొంచెం ఎక్కువ పెట్టుకుంటే సాల్ట్ అనిపిస్తుంది తప్ప కానీ సూపర్ ఉంది, చాలా బాగుంది పన్నీర్. సరే మరి ఇంకా ఇంకా మా వాళ్ళైతే బయట వాళ్ళ ఫ్రెండ్స్ కట్ అన్నీ వాళ్ళందరూ కట్ చేస్తారంట, అందుకే వెళ్తున్నారు.
మమ్మీ నేను పన్నీర్
తిన్నానా? తిను, చాలా బాగుంది బిడ్డ, నువ్వు కూడా తిందురా, చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కుట్టి ఎట్లుంది టేస్ట్? పప్ప చేసింది బాగుందా? మరి ఫస్ట్ ఫోన్ పక్క పెట్టి తిను, ఫోన్ చూడొద్దట తినేటప్పుడు.
తిన్నాక ఫోన్ రాత్రి దాకా పన్నెండు దాకా తీసుకో.
తిను తిను, ఓకే పెట్టు. ఓకేనా? సూపర్ కదా, తినేసి.
ఇంకా మేమైతే ఇక్కడ ఇంకా మేమైతే ఇక్కడ తినేస్తున్నాము. తమ్ముడు తినేసి అయితే వెళ్ళిపోయిండు. కేక్ కటింగ్ చేపిస్తున్నారంటే. birthday celebration అయితే చాలా బాగా జరిగింది. అండ్ అలాగే మీరు మేము ఇచ్చిన గిఫ్ట్స్ కూడా చూసింటారు కదా, full ఫన్నీ ఫన్నీగా ఉన్నాయి. నేను చాలా బాగా వండిరు, చాలా బాగుంది. ఇంకా ఇంకా ఇదైతే ఫోర్త్ కేక్ కటింగ్ మా వాడైతే. మార్నింగ్ వాళ్ళ కొలీగ్స్ వచ్చి కట్ చేయించారు, తర్వాత మా రిలేటివ్స్ వచ్చి కట్ చేయించారు, తర్వాత ఇక్కడ నేను కట్ చేయించిన, తర్వాత ఇప్పుడు మళ్ళీ అన్నయ్య వాళ్ళు కట్ చేస్తున్నారు. Four Colony friends అనమాట.
friends, colony friends.
ఇక్కడ ఫోర్ కేక్ కటింగ్స్ అయినాయి, చాలా బాగా జరిగింది అసలు. డే మొత్తం కూడా చాలా బాగా జరిగింది, గడిచిపోయింది అసలు. ఇదే అనమాట. కుట్టి తినేస్తుంది, హనీ కూడా అక్కడ తినేస్తుంది. బంటి అయితే అసలు లెవ్వని కూడా లేవ్వలేదండి, అట్లనే పడుకొని ఉన్నాడు. వెనకాల సీసాలు కనబడుతున్నాయి కదా మీకు బర్త్డే, మంచిగా గిఫ్ట్స్.
ఎవరిది బాగుందో కమెంట్ చేయడం మర్చిపోకండి.
ఎవరిది గిఫ్ట్ బాగుందో కమెంట్ చేయడం మర్చిపోకండి అంట. ఇంక ఇదే అనమాట బర్త్డే బ్లాగ్ వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ప్లీజ్ అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఎవ్వరు చేయట్లేదు. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా వ్యూస్ అనేటివి వస్తాయంట. నాకు తెలియదు ఈ విషయము. నేను ఇన్ని రోజులు లైక్ చేస్తే వాళ్ళ ఇష్టంతో లైక్ చేస్తారు కదా అని అనుకున్నాను, కానీ మీరు చూస్తున్నారు కానీ కాకపోతే లైక్ కంపల్సరీ చేయండి. చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే వస్తలేవు. ప్లీజ్ వ్యూస్ లైక్స్ కూడా వస్తే మనకు ఇంకా కొంతమందికి ఇది షేర్ అవుతుందంట, కానీ నాకు లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? ఓకేనా, బాయ్ బాయ్ చెప్పు కుట్టి, ఇటు చూసి చెప్పు కదా, మంచిగా చెప్పు.
బాయ్ బాయ్ బాయ్.
షూ సరే అని బాయ్ చెప్పు. అని
బాయ్. మమ్మీ కొంచెం కర్రీ సూపు మమ్మీ.
బాయ్ అండి. వీళ్ళ మాటలు మీకు వినిపిస్తలేవు ఇక. సరే మరి బాయ్.